హాయ్ అండి అందరికీ. చెప్పాను కదా మా ఊర్లో అయితే భాగోతం అయితే వేశారని. చూడండి, ఇగో ఈ అంకుల్ వాళ్ళైతే వీళ్ళే అండి భాగోతం వేసింది. భాగోతం వేయడంలో మూడో రోజు అనమాట. అందరి ఇండ్లలోకైతే ఎల్లమ్మ తల్లి మూడవ రోజు అయితే ఎల్లమ్మ తల్లి అయితే వేశారు. చూడండి, అందరి ఇండ్లలోకి వెళ్ళి భిక్షాటన అయితే అడుగుతున్నారనమాట. చూడండి, ఈ అమ్మవారి వేషంలో వచ్చిందనమాట భిక్షాటన కోసం అయితే. గలమకి అయితే బొట్లయితే పెట్టేసి, ఇగో మా మోకు ముస్తాదికి అయితే బొట్లయితే పెడుతుందనమాట. ఈ అమ్మవారి రూపంలో ఉన్న ఈ అమ్మవారు అయితే పెడుతుందన్నమాట. చూడండి, చూడండి, ఈ అమ్మవారు అవతారంలో ఉన్న చూడండి, మోకు ముస్తాదికి అయితే పసుపు కుంకుమ పెట్టింది. మూడు నామాలు అయితే పెట్టేసి చూడండి, అందరికీ బొట్టు అయితే పెట్టింది అనమాట. మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ. భిక్షముగా బియ్యము లేదా వాళ్ళకి తోచినన్ని పైసలు మాత్రం ఇవ్వడం జరుగుతుందన్నమాట. చూడండి, మేమైతే బియ్యం అయితే పెట్టాము. మేమైతే 5 కేజీల బియ్యం అయితే పెట్టామన్నమాట. ఇగో మేము బియ్యం పెట్టిన వెంటనే ఇప్పుడు అమ్మవారి రూపంలో ఉన్న అమ్మవారు అయితే చూడండి, మాకు మూడు పిడికిళ్ళ బియ్యం అయితే పోసిందనమాట. ఆ బియ్యానికి ఇట్లా పోసి అయితే మూడు పిడికిళ్ళ బియ్యం అయితే పోసి ఇచ్చారనమాట. చూడండి, మా ఇంటి పేరు, మేము ఎవరెవరు ఉన్నాము అన్నీ వాళ్ళైతే అన్నీ చెప్తున్నారనమాట. ఆగండి, మీకు వినిపిస్తాను ఏమైతే అంటున్నారో.
మరి అనంతలో సంస్థానమే జై బాబా, లక్ష్మి జై బాబా.
శ్రావ్య.
శ్రావ్య. మరి శ్రావ్యే జై బాబా. పుట్టింది బాబా, పెరిగింది అయ్యా, మంచి ఒక్కింటికి వెయ్యిళ్ళు కలిగి మళ్ళీ బిడ్డ పెళ్లి చేసి బిడ్డకు మనం కొడుకు పుడితే.
భిక్షం పెట్టిన వెంటనే మూడు పిడికిళ్ళ బియ్యం అయితే పెట్టి ఆశీర్వాదం అయితే ఇచ్చారు. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.